Kostha Kitchen వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం chilakadadumpla pulusu ఎలా చేయాలో నేర్చుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక పావు కేజీ చిలకడదుంపను వీడియోలో చూపించే విధంగా ముక్కలాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో మూడు స్పూన్ల ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో అర స్పూన్ మెంతులు వేయండి, అర స్పూన్ జీలకర్ర వేయండి, అర స్పూన్ ఆవాలు వేయండి. వాటిని ఫ్రై చేయండి. రెండు ఉల్లిపాయలను ముక్కలుగా చేసి వాటిని కూడా ఫ్రై చేయండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలను చీరికలుగా చేసి వేసి ఫ్రై చేయండి. ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. పావు స్పూన్ పసుపు వేసి కలపండి. రెండు చిన్న టమాటాలను ముక్కలుగా చేసి వేసి బాగా కలపండి. రుచికి సరిపడ ఉప్పు వేసి బాగా కలపండి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వండి. మూత తీసి కలపండి. టమాటా బాగా మగ్గి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసుకున్న చిలకడదుంప ముక్కలను వేసి కలపండి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వండి. మూత తీసి బాగా కలపండి. ఒక స్పూన్ కారం వేసి బాగా కలపండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నుంచి తీసిన రసంని పోసి బాగా కలపండి.
మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఈ పులుసు థిక్ గ్రేవీలా ఉంటుంది. మీకు పలచగా కావాలి అంటే కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. కొద్దిగా బెల్లం వేసి కలపండి. చిలకడదుంప ముక్క బాగా ఉడికింది అనుకున్న తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి దించేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన చిలకడదుంప కూర రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.